బలిజా కులస్తులు కాపు తల్లిగ బలిజ వంటరి కులస్తుల తరఫున మన ప్రసాద్ అనేటువంటి వ్యక్తి మన బలిజలకు సాను సానుకూలంగా బీసీల్లో రిజర్వేషన్ చేసే కొరకు ఆయన పాదయాత్ర చేస్తున్నాడు ఈ చిత్తూరు నుంచి పాదయాత్ర మొదలు పెట్టి అమరావతి వరకు ఆయన పాదయాత్ర కొనసాగుతుంది ఇందులో గానీ మేము చిత్తూరు బల్సి సోదరులమంతా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఈరోజు ప్రారంభం చేస్తూ ఈ యొక్క యాత్రను ప్రారంభం చేస్తున్నాం ఈ యొక్క యాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పేసి మా కాపులు కాపులు బలిసులు మొత్తము వేడుకుంటున్నాం ఇది దిగ్విజయంగా జరగాలి అనేసి మా యొక్క కోరిక జై రంగ జై సాధిస్తాం సాధిస్తాం కాపు ఒంటర్ల యొక్క కలగాదు హక్కు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఎప్పుడైతే ఈ బలిజ కాపులు వచ్చేసి రిజర్వేషన్ అనేటువంటి అంశం లేవనెత్తుతారో అప్పుడు మిగిలినటువంటి కులాలను రెచ్చగొట్టి ముందుకు తోసి దాని తర్వాత మీకు తెలుసు ఆ రోజు ముద్రగడ గారు తునిలో ఒక మహా ఉద్యమం చేపట్టడం జరిగింది రిజర్వేషన్ సాధన కోసం దాని తర్వాత ఆ ఉద్యమాన్ని ఈ కుల ప్రభుత్వాలు ఏ విధంగా వచ్చేసి నీరు గార్చాయి అన్నటువంటి విషయం ప్రతి ఒక్క బలిజ కాపు తెల్లగా ఒంటరులు గ్రహించుకోవాలా దాని తర్వాత ఈ కుల ఉద్యమాన్ని నెత్తినకెత్తుకున్నటువంటి నాయకులు కూడా రకరకాలుగా ప్రలోభాలు పెట్టి మభ్యపెట్టి వాళ్ళు పూర్తిగా వాళ్ళ రాజకీయ భవిష్యత్తును కూడా నాశనం చేసినారు ఆ కుట్ర కూడా బలిజ కాపు తెలవ ఒంటర్లు బలైపోయినారు అంటే ఏ విధంగా అంటే మేం బలైతాం మేం బలైతాం అని చెప్పేసి ఆ విధంగా వీళ్ళు వచ్చేసి అయిపోయి ఆ కుట్రలను తిప్పి కొట్టలేనటువంటి పరిస్థితికి కులాన్ని దిగజార్చడం జరిగింది కానీ వీళ్ళందరికీ కూడా ఒక్క హెచ్చరిక చేస్తాడా ఏ రిజర్వేషన్ అంశం ముగిసిపోలేదు నాయకులకు ఈ కులంలో కొదవలేదు సముద్రంలో కెరటాలకు ఏ విధంగా అయితే కొదవలేదో సూర్య చంద్రులు ఎప్పుడైతే నిరంతరంగా ఉదయిస్తూ ఉంటారో అదే విధంగా ఈ బలిజ కాపు తెలగ ఒంటర్లో కూడా నాయకులు ఉద్భవిస్తూ ఉంటారు పోరాటం అనేది జరుగుతూ ఉంటుంది అది నిరంతరం జరుగుతూ ఉంటుంది ఏదో ఒక రూపంలో ఈ రోజు పెద్దలు రామ్ దాస్ గారు ఉన్నారు రామ్మూర్తి గారు ఉన్నారు ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ పెద్దలు వీళ్ళంతా వీళ్ళంతా కూడా వీళ్ళ యొక్క వారసత్వాన్ని ఆ కుల పోరాటాన్ని మాకు ఇచ్చినారు నా పేరు ప్రసాద్ అండి నేను ఒంగోలు జిల్లా నుంచి వచ్చాను ఒంగోలు ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వస్తున్నాను అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి బలిజ కాపు ఒంటరి తెలగ కులా అందరూ కూడా ఓసీ నుండి బీసీలోకి మార్చాలని ఏకైక నిదానంతో నేను శాంతియుతంగా చిత్తూరు జిల్లా నుండి అమరావతి వరకు పాదయాత్ర చేపడుతున్నాను నా సంకల్పం అంతా కూడా మా పూర్వీకులు మా పెద్దలు చేసినటువంటి ఉద్యమం ఆ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి రిజల్ట్ నుంచి నేను వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి పోరాట స్ఫూర్తి నుంచి నేను ప్రారంభిస్తున్నాను ఏది కూడా నాకు రాజకీయ కండువా అంటూ నాకు చేయవద్దు అదే విధంగా నేను మా నా యొక్క పెద్దలు నా పూర్వీకులు చేసినటువంటి ఉద్యమం స్ఫూర్తితో వాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనల మేరకే నా ఈ ఉద్యమం చేపడుతున్నాను అంతేగాని ఎటువంటి యాంటీ గవర్నమెంట్ సోషల్ ఎలిమెంట్ కాదు అటువంటి కండువాలు నా మీద వేయవద్దు నా కులం కోసం నేను చేపడుతున్నటువంటి ఉద్యమం మాత్రమే నా నా కులం నా కులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పడుతున్నటువంటి బాధల నుంచి వచ్చినటువంటి కడుపు మంటతో నేను చేస్తున్నటువంటి శాంతియుత ర్యాలీ మాత్రం నేను నా పాదయాత్రను చేపడుతున్నాను దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా చిత్తూరు జిల్లాలో నాకు ఇచ్చినటువంటి సపోర్ట్ చాలా చాలా ఈ యొక్క యాత్రకి ఒక చిన్న ఎనర్జీ ఇచ్చినటువంటి సందర్భం ఇది